శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నప్రసాద వితరణ చేశారు. న్యాయవాది రవివరపు కృష్ణారావు వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు ఈ సేవా కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో పట్టణానికి చెందిన న్యాయవాది రవివరపు కృష్ణారావు 28వ వర్ధంతిని సోమవారం నిర్వహించారు. కృష్ణారావు సతీమణి విశ్రాంత ప్రధానోపాధ్యాయురాలు కనకతార, కుటుంబ సభ్యులు హేమంత్ కుమార్, హరీష్, ఇందిరాదేవి, అపర్ణ తదితరులు పాల్గొన్నారు. ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి నేతృత్వంలో మహాత్మా గాంధీ, కస్తూర్బా గాంధీలకు పూజలు నిర్వహించారు. ఆశ్రమ వాసులకు అన్నప్రసాద వితరణ చేశారు. మహర్షులు రూపొందించిన సనాతన ధర్మాన్ని మానవులు ఆచరిస్తూ ఉన్నంత వరకు సమాజంలో శాంతి ఉంటుందని వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు. అదేవిధంగా దిబిశెట్టి అలేఖ్య జ్ఞాపకార్థం కుమారుడు పూర్ణచంద్ సహకారంతో ఆశ్రమవాసులకు అన్నదానం చేశారు.
ప్రముఖ న్యాయవాది కీర్తిశేషులు రవివరపు కృష్ణారావు గారు, ఐతానగర్, tenali 28వ వర్ధంతి సందర్భంగా ధర్మపత్ని కనకతార గారు హెడ్ మాస్టర్ చేసి రిటైర్ అయ్యారు. మంచి దాతృత్వం గల మహోన్నత వ్యక్తి ఆమె. కృష్ణారావు గారు కుమారులు హేమంత్ కుమారు, అట్లాగే హరీష్ గారు, కోడళ్ళు ఇందిరాదేవి గారు, అపర్ణ గారు మరియు కుటుంబ సభ్యులు. సనాతన ధర్మాలు మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ వారి పేరుతో కొంత సేవా కార్యక్రమాలు గాంధీ ఆశ్రమంలో వృద్ధులకు భోజనములు ఏర్పాటు చేశారు. పరోపకారాయ పుణ్యాయ అన్న సామెతను కనకతార గారు, అట్లాగే కృష్ణారావు గారు, వారి కుమారులు హేమంత్ కుమారు, హరీష్ గారు, మరి ఇంద్రాదేవి గారు, అపర్ణ గారు కూడా ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషం. ఏ కాలానికైనా సరే తల్లిదండ్రుల్ని, భార్యాభర్తల్ని, కుటుంబ సభ్యుల్ని గుర్తు పెట్టుకున్నంత వరకే ఈ కుటుంబ వ్యవస్థ ఉంటుంది. మర్చిపోవడం కనుక జరిగితే కుటుంబ వ్యవస్థ ఉండదు. మహర్షులు రూపొందించారు. ఎందుకంటే ఒక మానవ జీవి ఎట్లా జీవించాలి అన్నదానికి తార్కాణము మరి ఈ యొక్క వర్ధంతులు, జ్ఞాపకాలు చేసుకున్నాం. జ్ఞాపకమే ఒక సెంటిమెంటు, జ్ఞాపకమే ఒక మనిషి, జ్ఞాపకమే ఒక కుటుంబం. ఈ జ్ఞాపకం అనేది కనుక లేకపోతే కుటుంబం లేదు, మనిషి లేదు, మానవత్వం లేదు. అట్లాగే ఇతరులకు సహాయం చేయనేది ఒక మనిషికి మాత్రమే ఈ అవకాశం ఉన్నది. ఇదే మోక్ష మార్గం, ఇదే త్యాగము, ఇదే సంఘంలో మంచి కోరుకోవటం. అలేఖ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా కుమారుడు పూర్ణచంద్రరావు వారి అమ్మగారికి పూజలు నిర్వహించి వృద్ధులకు భోజనం ఏర్పాటు చేశారు.
కుమారుడు పూర్ణచంద్రరావు.
అలేఖ్య గారి ఆత్మశాంతించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.